మత సంబంధమైనటువంటి ప్రోగ్రాము. యాక్చువల్గా నాకు ఏ మతం గురించి నాకేం తెలియదు. నా హిందూ, నా ముస్లిం, నా క్రిస్టియన్ ఎవరు నాకేం తెలియదు. నేనైతే మనిషిని మాత్రమే, నేను మనిషిని మాత్రమే నమ్ముతాను. కాబట్టి అందరికీ జై భీమ్ చెప్తున్నా ఒకసారి. బ్రదర్, నేను ఒకటి విన్నాను, మన ప్రవక్త దగ్గర ఒక కత్తి ఉంటుందని. ఆ కత్తి పైన ఒకటి ఉంటది, ఒక రాసి ఉంటది, శాంతి నా సందేశం అని. ఏంది మనం చూస్తే కత్తి పెట్టుకున్న మనిషి దగ్గర ఏముంది? శాంతి నా సందేశం అని కత్తిలో ఉంది, కత్తి పైన రాసి ఉంది. అంటే ఆయన ఈ దేశానికి, ఈ ప్రపంచానికి రావడానికి కారణము, ఈ ప్రపంచానికి ఏం చెప్పడానికి వచ్చాడు? శాంతిని చెప్పడానికి వచ్చాడు. ఈ విషయం అందరూ తెలుసుకొని మనం అందరం కూడా సోదర భావంతో కలిసి ఉండాలని నేను కోరుకుంటున్నా. ఇందులో ఈ దేశంలో మహాత్మా జ్యోతిరావు పూలే మొట్టమొదటిసారి ఒక స్కూల్ పెట్టినప్పుడు ఒక ముస్లిం మహిళ ఫాతిమా బేగం గారు, ఈమె తన ఇల్లు ఇచ్చి స్కూల్కి ఇచ్చి కూడా తర్వాత తను కూడా ఒక టీచర్గా పనిచేసింది.
సైలెంట్లో పెట్టింది చెప్పు. నువ్వు రాయచోటికి వచ్చినావా? సరే సరే, మాకు ప్రోగ్రాము 5 నిమిషాలు అయిపోవాలి.
మొట్టమొదటి టీచర్. ఈ దేశంలోని ప్రజలు అందరూ కూడా చైతన్యవంతులు కావాలని చెప్పేసి ఫాతిమా బేగం గారు ఆ రోజు తను స్కూల్ ఇచ్చి కూడా, తను ప్లేస్ ఇచ్చి కూడా, తను కూడా ఒక టీచర్గా చదువు చెప్పింది.
తిరుపతి రోడ్డు సుజుకి షోరూమ్ పక్కన. ఓకే ఓకే, సుజుకి షోరూమ్ పక్కన
ఈ దేశ అభివృద్ధికి మనకి రాజ్యాంగం రావడానికి రాసినటువంటి అంబేద్కర్ గారికి మనం మనువాదులు ఎంతో విధంగా ట్రై చేశారు.
సరే సరే సరే, నేను చేస్తా మళ్ళీ 10 నిమిషాలు.
ఆయన ఒకసారి పోటీ చేస్తే పాకిస్తాన్ తోసేశారు ఆ ప్రాంతాన్ని. మళ్ళీ కూడా తిరిగి మన భారతదేశంలోనికి ఆయన రాజ్యాంగం రాయడానికి ఒక వ్యక్తి ప్రయత్నం చేశాడు. ఒక ముస్లిం వ్యక్తి రాజ్యాంగ కమిటీకి మెంబర్గా పోటీ చేస్తే కూడా ఆ మనిషి తను రాజీనామా చేసి తను విత్డ్రా చేసుకుని అంబేద్కర్ గారికి అవకాశం ఇచ్చి గెలిపించి అంబేద్కర్ గారిని రాజ్యాంగ కమిటీలో పంపించాడు. అంబేద్కర్ గారు కష్టపడి రాజ్యాంగం రాశారు. ఆయన రాసిన బట్టి ఈ దేశము ఇంత సౌఖ్యంగా ఉంది. మనందరము కూడా ఇటువంటి ప్రోగ్రామ్ ఇటువంటి కూడా మనం ఏర్పాటు చేసుకోవడానికి కూడా మనకు అవకాశం కలిగింది. లేకపోతే మనకి ఇంకా ఇటువంటి అవకాశం అనేది ఉండదు. కాబట్టి మన దేశంలో ముస్లిం, హిందూ, ముస్లిం అనేది అసలు మతం అనేది లేదు. మన దేశం కోసము పోరాడినటువంటి వాళ్ళు, ప్రాణాలు అర్పించినటువంటి వాళ్ళు 200 మంది ముస్లింలు. ఎవడో వచ్చి చెప్తాడు, వాడు వచ్చి చెప్తాడు, వాడికి తెలుసో లేదో తెలియదు. మా బ్రిటిష్ వాళ్ళ దగ్గర క్షమాభిక్ష కోరినటువంటి వాడు, వాళ్ళ వారసులు వచ్చి చెప్తారు మాకు, మన దేశంలో ప్రజల గురించి చెప్తారు. దేశభక్తి అంటే ఇది, దేశం అంటే ఇది అని చెప్తాడు. దేశం కోసం ఏదో చేస్తున్నట్టు చెప్తాడు. మనకు కాదు, అది కాదండి, అవన్నీ మనం పడలేదు. మన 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 మనస్ఫూర్తిగా మనము మన దేశాన్ని మనం ముస్లింల ఈ దేశంలో కానీ ముస్లింలు కానీ హిందువులు కానీ క్రిస్టియన్ కానీ ప్రతి ఒక్కరు కూడా కలిసిమెలిసి ఈ దేశాల అభివృద్ధి కోసం ఎంతో ప్రాధాన్యపడుతున్నారు, ఎంతో మంది కష్టపడుతున్నారు. ఈ మన రాయచోటి కూడా మొదటి ఈ మన రాయచోటి కూడా ఇంత అభివృద్ధి కావడానికి కూడా మన రాయచోటిలో ఎక్కువ మంది ముస్లింలు ఉండడానికి కనపడే కనపడడు, మిగతా వాళ్ళు కనిపిస్తారు కానీ ముస్లింలు అయితే కనపడే కనపడడు. ఏదో ఒక పని చేసుకున్నారు, చిన్న పనైనా సరే, ఆఖరికి టీ అమ్మైనా సరే, ఏదైనా సరే అమ్మైనా ఒక పని చేసి కష్టపడి బతకాలని చెప్పేసి అతను బతుకుతాడు. కాబట్టి మన గవర్నమెంట్ కూడా అతను ఇచ్చే రెవెన్యూ వల్లే మనం ఇది కూడా బాగుపడుతుంది. మనం కూడా ఈ దేశంలో భాగస్వామ్యంగా ఉన్నాము. మనం కూడా అభివృద్ధి కోరుకోవాలి. మన అభివృద్ధి ఎవరైతే కోరుకుంటారో వాళ్ళని మాత్రమే మనం సహకరించాలి, వాళ్ళ కోసం మనం సహకరించాలని చెప్పనేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. జై హింద్ అందరికీ.